బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. ప్రముఖ హీరోయిన్ నయనతార అలాగే డైరెక్టర్ విఘ్నేష్ జంట విడాకులు తీసుకోబోతున్నారనేటువంటి వార్త ఇప్పుడు సోషల్ మీడియా వేదికగా చక్కర్లు కొడుతూ ఉంది. రీసెంట్గా నయనతార ఇన్స్టాగ్రామ్లో విఘ్నేష్ను అన్ఫాలో చేయడం, తర్వాత ఫాలో చేయడంతో కొంతమంది అపార్థం చేసుకొని వీరిద్దరి జంట విడాకులు తీసుకోబోతున్నారంటూ కూడా కొన్ని వార్తలు సృష్టించినటువంటి నేపథ్యంలో అసలు నిజంగా నయనతార విఘ్నేష్ జంట విడాకులు తీసుకోబోతున్నారా, ఎందుకు ఇటువంటి ప్రచారం జరుగుతుంది అనే అంశాలకు సంబంధించి మనతో మాట్లాడేందుకు ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ అలాగే ప్రముఖ సినీ విశ్లేషకులు యజ్ఞమూర్తి గారు మనతో ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. యజ్ఞమూర్తి గారు నమస్తే సార్.
నమస్తే కృష్ణ.
యజ్ఞమూర్తి గారు, మనం బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. నయనతార అలాగే విఘ్నేష్ ఇద్దరు ఈ జంట విడాకులు తీసుకోబోతుంది అంటూ కూడా సోషల్ మీడియా వేదికగా ఒక పెద్ద చర్చ అయితే నడుస్తూ ఉంది. రీసెంట్గా నయనతార ఇన్స్టాగ్రామ్లో విఘ్నేష్ని అన్ఫాలో చేయడం, మళ్ళీ వెంటనే ఫాలో చేయడంతో కొంతమంది అపార్థం చేసుకుని కూడా ఇటువంటి వార్తలు సృష్టించి ఉండొచ్చు అంటూ కొంతమంది విశ్లేషకులు చెప్తున్న నేపథ్యంలో ఏంటి సార్ అసలు ఈ అంశం మీద మీ విశ్లేషణ ఏంటి?
మీరు అన్నట్టు ఇప్పుడు ప్రస్తుతం హల్చల్ చేస్తున్నటువంటి సోషల్ మీడియాలో హల్చల్ చేస్తున్నటువంటి న్యూస్ అయితే ఇదే. సో నయనతార నయనతారకు ఉన్నటువంటి పాపులారిటీ అటువంటిది కాబట్టి సో తను కూడా vignesh shivan కూడా తమిళంలో పాపులర్ డైరెక్టర్.
అవును.
సో వాళ్ళిద్దరూ ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. చాలా కాలం చాలా సంవత్సరాలు డేటింగ్లో ఉండి రెండు వేల ఇరవై రెండులో పెళ్లి చేసుకున్నారు. సరోగసి ద్వారా ఇద్దరు పిల్లల్ని కన్నారు, ఉయిర్ ఉలగం అని చెప్పేసి. సో చాలా హ్యాపీగా వాళ్ళు ఇప్పటి వరకు కూడా రీసెంట్గా ఫిబ్రవరి ఫోర్టీన్త్ వ్యాలంటైన్స్ డే సందర్భంగా కూడా వాళ్ళిద్దరూ ఒకరినొకరు పోస్టులు పెట్టుకొని మెసేజ్లు పెట్టుకొని ప్రేమ సందేశాలు ఇచ్చుకున్నటువంటి సందర్భం చూసాం. అలాంటిది ఇప్పుడు ఇలా సడన్గా
అసలు ఇప్పుడు నయనతార విఘ్నేష్ని ఇన్స్టాగ్రామ్లో ఎందుకు అన్ఫాలో చేసింది? ఆవిడ ఏదో ఒక స్టేటస్ పెట్టడంతో ఆ స్టేటస్ని ఈ అన్ఫాలో చేసి మళ్ళీ ఫాలో చేయడాన్ని కొంతమంది వ్యతిరేకిస్తూనే ఈ ఇద్దరి జంట విడాకులు తీసుకోబోతున్నారు అంటూ కూడా ప్రాపగాండా మొదలుపెట్టింది. ఏంటి సార్ అసలు?
ఆమె ఎప్పుడు అన్ఫాలో చేసింది అనేది పర్టికులర్గా తెలియదు మనకి. ఆ వార్త వచ్చిన తర్వాత అరే ఇలా వార్త వస్తుందని చెప్పేసి మనం చెక్ చేసేటప్పటికే ఆమె ఫాలో చేస్తూనే ఉంది. అట్లాగే vignesh shivan కూడా తను ఫాలో చేస్తున్నాడు. కాకపోతే ఆమె తన ఇన్స్టా స్టోరీలో ఒక కొటేషన్ పెట్టుకుంది. తెలుగులో దాని అర్థం ఏంటంటే, కన్నీళ్లు వస్తున్నప్పుడు కూడా నేను ఇది పొందాను అని ఎప్పటికీ చెప్పుకుంటాను అని దాని సారాంశం అది.
ఓకే. ఓకే.
సో అంటే ఆమె ఏడుస్తూ అంటే
అంటే ఆనంద బాష్పాలతో అది పెట్టిందా లేకపోతే?
ఆనంద బాష్పాలు లేకపోతే ఏ ఏ ఏడుపు అనేది తెలియదు కానీ బట్ నాకు కన్నీళ్ళు వస్తున్నప్పటికీ కూడా అని పెట్టింది అనమాట. కంటి వెంట నీళ్లు వస్తున్నప్పుడు కూడా నేను ఇది పొందానని చెప్ప అని ఎప్పటికీ చెప్పుకుంటాను అని ఆమె ఏదైతే ఒక నర్మ గర్భంగా అంటారు కదా, స్పష్టంగా కాకుండా ఏ సందర్భంగా పెట్టింది ఏంటి అనేది మనకు తెలియదు. ఆమె కూడా ఏం రాయలే, ఎందుకు ఆ కొటేషన్ ఆ స్లోగన్ ఎందుకు ఇచ్చింది అనేది అందులో ఏం మెన్షన్ చేయలే. సో ఆమె ఆ ఆ రెండు లైన్లు ఏవైతే చేసిందో దానికి ఆమె ఫ్యాన్స్ కానివ్వండి, ఆమె ఫాలోవర్స్ కానివ్వండి, ఇంకా దాంతో మొదలు పెట్టేశారు. సో వీళ్ళిద్దరూ విడిపోబోతున్నట్టున్నారు, అందు గురించి ఆమె కన్నీరు అనే పదం వాడింది, లేకపోతే ఎందుకు వాడుతుంది అని చెప్పేసి సో అని మొదలు పెట్టేశారు. ఒకళ్ళు ఎవరో కూడా అన్ఫాలో చేసింది, తర్వాత మళ్ళీ ఫాలో చేస్తుంది అని చెప్పేసి పెట్టారు. సో నిజానికి ఒకవేళ అన్ఫాలో చేసిన vignesh shivan పట్ల ఆమెకి వేరే రకమైన అభిప్రాయం ఉన్నా, తన ఏదైతే ఇప్పటివరకు ఇద్దరికి సంబంధించినటువంటి పోస్టులు చాలా ఉన్నాయి, ఇద్దరికి సంబంధించినటువంటి పిక్చర్స్ చాలా ఉన్నాయి తన ఇన్స్టా అకౌంట్లో, అందులో ఒక్కటంటే ఒక్కటి కూడా ఆమె డిలీట్ చేయాలి.
అవును, ఇన్స్టా ఓకే.
ఫిబ్రవరి ఫోర్టీన్త్న వాళ్ళిద్దరికి సంబంధించి ఇద్దరు సన్నిహితంగా ఉన్న ఉండి ప్రేమ సందేశం పెట్టినటువంటి ఆ పోస్ట్ కూడా అలాగే ఉంది. సో ఇవన్నీ చూస్తే కేవలం కావాలని కొంతమంది గాసిప్పులు, అంటే వాళ్ళు కావాలి కాబట్టి వాళ్ళ కోసం, అంటే అందరూ ఒక్కసారిగా ఉలిక్కి పడతారు కదా, అరే వీళ్ళ సంసారం కూడా ఇలా అయిపోతుందా, ఈ వీళ్ళది కూడా మూడునాళ్ళ ముచ్చటేనా అని కొంతమంది అనుకుంటారు కదా. అలాగే కొంతమంది జాతకాలు చెప్పేవాళ్ళు కూడా ఉంటారు కదా.
ఎగ్జాక్ట్లీ నేను అదే అడగబోతున్నాను సార్. అంటే గతంలో కూడా ఒక ప్రముఖ జ్యోతిష్యుడు, ఒక ప్రముఖ ఆస్ట్రాలజర్, వీరిద్దరు వివాహం జరిగిన సందర్భంగా ఆ సందర్భాన్ని ఉపయోగించుకొని ఆయన వీరిద్దరూ ఎక్కువ కాలం అంటే కాపురం చేయలేరు, వీళ్ళిద్దరు విడిపోయే అవకాశం ఉందంటూ కూడా ఒక ప్రముఖుడు చెప్పినటువంటి అంటే ఆ లైన్స్ని ఇప్పుడు తీసుకొని కొంతమంది ఆ వీడియోని కూడా జత చేస్తూ ఉన్నారు.
మనకు తెలుసు చాలామంది సెలబ్రిటీలు ప్రేమ పెళ్లి చేసుకొని విడిపోవటం, ఎందుకంటే ఒకరి ఎవరి లైఫ్ వాళ్ళది. సాధారణంగా సెలబ్రిటీలు ఎలా ఉంటారంటే ఇండిపెండెంట్ లైఫ్ని ఎక్కువ వాళ్ళు కోరుకుంటారు.
కోరుకుంటారు.
సో దానికి ఎవరైనా సరే వాళ్ళ వ్యక్తిత్వానికి సంబంధించి ఏదైనా భంగం వాటిల్లినప్పుడు ఆ పార్ట్నర్కి కూడా దూరం జరగటం మనం చూస్తూ ఉన్నాం, విడాకులటం మనం చూస్తూ ఉన్నాం. సో దాన్ని బేస్ చేసుకొని ఈ పని పాట లేని జాతకాలు చెప్పేవాళ్ళు కొంతమంది ఉంటారు. వాళ్ళు దాన్ని బేస్ చేసుకుని వీళ్ళిద్దరు విడిపోతారు, ఎవరు పెళ్లి చేసుకున్నా సెలబ్రిటీలు విడిపోతారు అని చెప్పేసి వీళ్ళు ఏదో చెప్తారు.
అంటే ఆయన సెలబ్రిటీ జ్యోతిష్యుడిగా తనని తాను ఆయన చెప్పుకుంటూ ఉంటారు.
కరెక్ట్గా మళ్ళీ
గతంలో కూడా కొంతమంది సెలబ్రిటీలు వివాహం చేసుకొని విడిపోయే సందర్భాన్ని కూడా ఆయన క్యాష్ చేసుకునేందుకు ప్రయత్నం చేశారు.
అవును,
నేను ముందే చెప్పాను, వారి వివాహం అయినప్పుడే నేను చెప్పాను వారు విడిపోతారని, అలాగే జరిగింది అంటూ కూడా ఇద్దరి సినీ ప్రముఖుల్ని ఆయన చూపించడం జరిగింది.
అదే అదే వాళ్ళు చెప్
అదే నేపథ్యంలో వీరి వివాహం అయినప్పుడు కూడా వీరు ఎక్కువ కాలం కలిసి ఉండరు, వీరు కూడా వివాహం విడాకులు తీసుకునే అవకాశం ఉంది అంటూ కూడా ఆయన జ్యోతిష్యం చెప్పారు.
అలాంటి వాళ్ళ జ్యోతిష్కాలు మనం సీరియస్గా తీసుకోవాల్సిన అవసరం లేదు.
ఓకే.
వీళ్ళిద్దరూ కలిసి ఉండారా విడిపో విడిపోతారా అనేది వాళ్ళ వ్యక్తిగతమైనటువంటి విషయం. నిజంగా వీళ్ళకంత ఇది ఉంటే ఈ ఈ జాతకాలు చెప్పే వాళ్ళకి ఎప్పుడు విడిపోతారు అనేది క్లియర్గా డేట్తో సహా చెప్పగలగాల. కానీ అది చెప్పరు, ఏదో ఎజ్యూమ్ చేసి చెప్తారు. విడిపోతారు ఇన్ని సంవత్సరాల్లోనో లేదా ఇన్ని నెలల్లోనో చెప్తారు అట్లా.
ఓకే.
దాని అది జస్ట్ ఏంటంటే వాళ్ళ ఇమాజిన్ చేసుకొని చెప్తారనమాట. ఈ ఒకవేళ జరిగితే అలాంటిది ఎప్పుడో జరిగిన తర్వాత మేము చెప్పాం కాబట్టి మేము ముందే చెప్పాం కదా అని చెప్తారు. అంటే దేనైనా సరే సెలబ్రిటీలకు సంబంధించినటువంటి వాళ్ళ పర్సనల్ వ్యవహారాల దగ్గర నుంచి, వాళ్ళ పెళ్ళిళ్ళ దగ్గర నుంచి, వాళ్ళ విడాకుల దగ్గర నుంచి అంతా క్యాష్ చేసుకుందామనే వీళ్ళ దృష్టి.
ఓకే.
వాళ్ళు ఒకవేళ వాళ్ళు చెప్పినవి కనుక రాంగ్ అయితే మాత్రం దానికి మళ్ళీ ఇంకోటి ఏదో సమర్థింపులు చేసుకొని వస్తారు. సో ఈ విషయంలో కూడా అలాగే జరుగుతుంది అనుకోవాలి మనం. సో ఇప్పుడు ఈరోజు మాత్రం ఈరోజు ఇష్యూకి సంబంధించింది మాత్రం వాళ్ళిద్దరూ హ్యాపీగా ఉన్నారు. అది కేవలం కొంతమంది గాసిప్ రాయలు సృష్టించినటువంటి ప్రచారం మాత్రమే.
ఓకే, అంటే వీళ్ళిద్దరూ విడాకులు తీసుకోబోవట్లేదు అని క్లారిటీ ఇస్తున్నారు.
విడిపోతున్నారని అదే విడాకులు తీసుకు ప్రస్తుతానికి ఫ్యూచర్ గురించి మనం ఏం చెప్పలేం కదా.
ఓకే, యా యా ఎవరు గెస్
ఇప్పుడైతే వాళ్ళిద్దరూ కూడా ఒకరినొకరు ఫాలో చేసుకుంటున్నారు.
అంటే ఈ వార్తల్లో వాస్తవం లేదు అంటారు.
ఇది కేవలం పుకారు మాత్రమే, వద వదంతి మాత్రమే అని మనం గట్టిగా చెప్పచ్చు.
ఓకే,
వాళ్ళిద్దరు ప్రస్తుతానికి చాలా హ్యాపీగా ఉన్నారు. లవ్ లైఫ్ని చాలా హ్యాపీగా, అలాగే వైవాహిక జీవితాన్ని చాలా హ్యాపీగా లీడ్ చేస్తూ ఉన్నారు. వాళ్ళిద్దరు ఇద్దరు పిల్లలు ఉన్నారు, వాళ్ళిద్దరితో సంతోషంగా కాలం గడుపుతున్నారు.
వారిద్దరికి ఇద్దరు పిల్లలు ఉన్నాయి, పెద్ద. ఓకే
ఒక షికార్లు చేస్తున్నారు, ఎక్కడ కావాలంటే అక్కడికి ఇద్దరు వెళ్ళొస్తున్నారు, విహారయాత్రలు చేస్తున్నారు. సో చాలా హ్యాపీగా ఉన్నారు ప్రస్తుతానికి.
ఓకే,
సో మన వాళ్ళు ఈ కొంతమంది చేసే రాళ్ళు ఏవైతే వేస్తుంటారో అవి ప్రస్తుతానికి అవి అవసరం లేదు.
వాటిని పట్టించుకోవాల్సిన అవసరం లేదంటారు. Okay okay sir, thank you so much అండి. బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. ప్రముఖ హీరోయిన్ nayanthara అలాగే డైరెక్టర్ విఘ్నేష్ జంట విడాకులు తీసుకోబోతున్నారనేటువంటి వార్త ఇప్పుడు సోషల్ మీడియా వేదికగా చక్కర్లు కొడుతూ ఉంది.